రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా డ్రైవర్లకు వివిధ వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగిందని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, డీటీసీ మోహన్ పేర్కొన్నారు. ఇక మంగళవారం Kakinada lorry owners drivers association కార్యాలయంలో మెగా రక్తదాన శిబిరం, మెడికల్ క్యాంపులు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రహదారి భద్రత కోసం అధికారులు కృషి చేయాలని, ప్రజలకు విస్తృత అవగాహన కల్పించాలని కోరారు. డ్రైవర్లకు వైద్య పరీక్షలు నిర్వహించడం ద్వారా ఆరోగ్యవంతంగా ఉండే రోడ్డు ప్రమాదాలు తగ్గుతాయని పేర్కొన్నారు. ఇక రోడ్డు భద్రతా వారోత్సవాలు పదకొండో రోజు రక్తదాన శిబిరం, వైద్య శిబిరం నిర్వహించడం జరిగిందని అన్నారు. ఇక ప్రతి ఒక్కరూ వైద్య పరీక్షలు విధిగా చేయించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రవాణా శాఖ అధికారులు Muralikrishna, lorry owners drivers association నాయకులు సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
చనిపోవడం కాకుండా ఆపోజిట్లో ఎవరు ఎవరు ఏమి తప్పు చేయకుండా వచ్చిన వాళ్ళు వాళ్ళ ప్రాణం కూడా దీనివల్ల పోతుంది. కాబట్టి మేము పోలీస్ తరపు నుంచి డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా ఈ టైం వన్ ఫిఫ్టీ పర్సెంటేజ్ కేసెస్ని ఇంక్రీజ్ చేశాము. సో దీనిలో మీరు ఎవరు పోలీస్ గట్టిగా చేస్తున్నారని రిపోర్ట్ చేయకుండా మేము నిజంగానే ప్రాణాన్ని కాపాడడానికి మేము కష్టపడుతున్నామన్న ఒక మెసేజ్ మీరు అందరికీ అర్థం కావాలని చెప్పి కోరుకుంటున్నాము. సో ఈరోజు దీని ఈ కార్యక్రమంలో ఇదన్నీ కోఆర్డినేట్ చేసి అరేంజ్ చేస్తున్న road transport department plus all medical department, Medicover hospital, Naina hospital అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి, అదేవిధంగా లారీ ఓనర్స్ అసోసియేషన్ వాళ్ళు ఈ బిల్డింగ్ వాళ్ళు వాళ్ళు కూడా సొసైటీకి ఒక ఎప్పుడు కావాలో వాళ్ళు సపోర్ట్తో పాటు ఈ కాకినాడ కూడా ఇప్పుడు ఒక లైవ్ బిజీ కాకినాడ పోర్టుగా ఉన్న ఒక లారీ అసోసియేషన్ తరపు నుంచి కూడా అందరికీ హార్టీ కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటున్నాం. Thank you.